దేవుని పెట్టుకున్న ఇది వాక్యం అంతమే ఉండదని తెలియజేశారు తండ్రి స్తోత్రంలో లేఖన భాగంలో నుంచి మాట్లాడిన మాటేను ప్రారంభించి ప్రవేశపెట్టిన పథకములు ఎలా జరుగుతున్నాయని తండ్రి దాన్ని తక్షణమే ఎక్కడ నీతిమంతులు ఎప్పుడు కూడా సంతృప్తిని అనుభవిస్తారు విశ్వాసం అటువంటి పటిష్టమైనటువంటి విశ్వాసంతో ముందుకు వెళ్ళారు వాక్యము ఆయన నోట నుండి వచ్చి ఆయన పలుకగా వెలుగులోనికి వచ్చింది విషయం సహవాసం దేవుడితో సహవాసం చేసేవారు దేవుని ఎదురు చూసినా దాని అవలేదన అధిగమించున్న సహవాసము ని